కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా స్థానిక సంస్థల ఎన్నికలలో 5% రిజర్వేషన్ కల్పించడంతో పాటు లేదా ప్రతి గ్రామ పంచాయతీ అనండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలలో ఒక ఇద్దరేసి చొప్పున, అంటే ఒక ఫిమేల్ పర్సన్, ఒక మేల్ పర్సన్ డిజబిలిటీని నామినేట్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీ వారికి గుర్తు చేస్తున్నాం. ఇదివరకు వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో మాకు హామీ ఇచ్చి ఉన్నారు కాబట్టి, అంతేకాకుండా వాళ్ళ పాలిత రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, రాజస్థాన్ లో వాళ్ళు పాలించినప్పుడు కూడా ఈ యాక్ట్ ని వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేశారు అక్కడ. ఇటీవల మన తమిళనాడు రాష్ట్రంలో కూడా ఈ అమలు ప్రక్రియను పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామ పంచాయతీలో ఇద్దరేసి వికలాంగులను నామినేట్ చేసినట్టయితే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక 28,000 మంది వికలాంగులకు ప్రాతినిధ్యం లభించినట్టు అవుతుంది. అంతేకాకుండా మేము ఆత్మన్యూనత భావంతో బతకడం కాకుండా మాకు కూడా కొద్దిగా గుర్తింపు లభించినట్టు అవుతుంది. మా హక్కులు పరిరక్షించబడతాయి కాబట్టి మాకు ఈ అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీని ఈ ఎన్నికల్లో లోపే నెరవేర్చాలని చెప్పేసి మేము AICC incharge Meenakshi Natarajan గారికి విజ్ఞప్తి చేశాం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాం, ఒక వినతి పత్రాన్ని సమర్పించాం.